లండన్లో పుట్టాడు, ముంబైలో పెరిగాడు, ఢిల్లీలో డిగ్రీ చేశాడు. ఇరవై రెండేళ్లకే అంతర్జాతీయ వ్యవహారాలపై డాక్టరేట్ చేశాడు. రెండు వేల ఒకటి వరకు ఐక్యరాజ్య సమితిలో వివిధ హోదాల్లో పనిచేశాడు. గాంధీ కుటుంబానికి విధేయత చూపకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా కొనసాగుతున్నారు శశిథరూర్. రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ అధ్యక్ష రేసులో నిలబడి ఖర్గే చేతిలో ఓటమి పాలై సిడబ్ల్యూసీ సభ్యుడిగా కొనసాగుతున్నాడు. ప్రధాని నరేంద్ర మోడీని, కేరళలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని తరూర్ ప్రశంసించడంతో తాజాగా ఆయన వివాదంలో చిక్కుకున్నారు. అయితే ఇది ఆయనకై ఆయన చేసుకున్న వ్యవహారమా లేకుంటే ఏతాలాపంగా జరిగిందా అన్నది తేలాలి. అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో శశి తరూర్ని మించినోళ్లుండరు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ తర్వాత ప్రధాని నరేంద్ర మోడీపై చేసిన ప్రశంసలను తరూర్ సమర్థించారు. భారతదేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని మోడీ మాట్లాడారు అన్నారు. ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించినందుకు కేరళలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని ప్రశంసించానన్నారు. ఓ మీడియా సంస్థలో ఆయన రాసిన వ్యాసం పార్టీలో కలకలం రేపింది. శశి తరూర్పై చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేసే వరకు పరిస్థితి వెళ్ళింది. అయితే వీటన్నిటినీ తాను పట్టించుకోబోనని శశి తరూర్ కుండబద్దలు కొట్టేశాడు. తాను ఎప్పుడూ కాంగ్రెస్ లైన్లోనే ఉండాలంటే కుదరదని, తానేం పార్టీ అధికార ప్రతినిధిని కానన్నారు. తిరువనంతపురం ప్రజలందరిచే ఎన్నుకోబడిన ఎంపీని, దాని ఆధారంగా ప్రజాస్వామ్య దేశంలో బాధ్యతతో స్పందిస్తానన్నారు. బాంబు పేల్చితే ఓ రేంజ్లో ఉండాలి. అప్పుడే ఆ నాయకుడికి ఆ పార్టీలో గానీ సమాజంలో గానీ పలుకుబడి ఉంటుంది. దేశంలో అలాంటి పలుకుబడి ఉన్న నాయకుల పేర్లను వేళ్లపై చెప్పొచ్చు. అలాంటి వారిలో కేరళ కాంగ్రెస్ నాయకుడు ఎంపీ శశి తరూర్ ఒకరు. తాజాగా ఆయన పార్టీపై అలిగారని, త్వరలోనే గుడ్బై చెప్పబోతున్నట్టుగా వార్తలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తన సేవలు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేకపోతే ఆప్షన్లు ఉన్నాయని శశి తరూర్ బాంబు పేల్చారు. అయితే పార్టీ మారే ఆలోచన లేదంటూ తేల్చి చెప్పారు. పార్టీలో భిన్నాభిప్రాయాలున్నా కొనసాగుతా అన్నారు. కాంగ్రెస్తో విభేదాలు పుకార్ల మధ్య ఎంపీ శశి తరూర్ పార్టీకి అందుబాటులో ఉన్నానని, పార్టీకి తన సేవలు అవసరం లేకపోతే తనకు ఆప్షన్లు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, స్వతహా దౌత్యవేత్త. అనుకోకుండా ఒకరోజు రాజకీయాల్లోకి వచ్చారని అందరూ అనుకుంటారు. కానీ ఆయన రాజకీయాల్లోకి వచ్చేలా తన కెరీర్ ప్లాన్ చేసుకున్నారనేది నిజం. వరుసగా నాలుగు సార్లు ఎంపీగా తిరువనంతపురం నుంచి విజయం సాధిస్తున్నాడు. రెండు వేల తొమ్మిది నుంచి వరుస విజయాలతో రికార్డు సృష్టించాడు. విదేశీ వ్యవహారాల కమిటీకి చైర్మన్గాను ప్రస్తుతం పనిచేస్తున్నాడు. గతంలో ఐక్యరాజ్య సమితి అండర్ సెక్రటరీ జనరల్గా పనిచేశాడు. రెండు వేల ఆరులో యుఎన్ సెక్రటరీ జనరల్గా పోటీ చేసిన పరాజయం పాలయ్యాడు. అటు మోడీపై ప్రశంసలు, ఇటు కేరళ సర్కార్పై పొగడ్తల వివాదాలతో ఫిబ్రవరి పద్దెనిమిదిన కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీని కలిశారు. One to one closed door meeting గురించి మరిన్ని వివరాలను వెల్లడించలేనని చెప్పారు. కేరళ ఎంపీగా ఒక నిర్దిష్ట అంశంపై మాత్రమే ఆర్టికల్ రాశానన్న ఆయన తాను కాంగ్రెస్ వాదిగా గర్వపడుతున్నా అన్నారు. అయితే శశి తరూర్ బీజేపీలో చేరబోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. గతంలో మెట్రో శ్రీధర్ ప్రయోగం చేసిన బీజేపీ ఆ తర్వాత మలయాళీ సూపర్ స్టార్ సురేష్ గోపి ప్రయత్నం కూడా ఫలితాన్నివ్వలేదు. దీంతో కేరళలో దూకుడు పెంచాలని బీజేపీ భావిస్తోంది. శశి తరూర్ వస్తే కేరళలో పార్టీకి ఊపొస్తుందన్న ఆశతో ఆ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ముద్రలకే ముద్ర శశి తరూర్ అని కాంగ్రెస్ నాయకులు చెబుతుంటారు.
వచ్చే ఏడాది కేరళలో జరగనున్న ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి పెంచడంలోనే శశిథరూర్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారనుకోవాల్సి ఉంటుంది. కేరళలో మే రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.